సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో. సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో. రామయ్య వేసిండు ఉయ్యాలో రత్నాల పందిరి ఉయ్యాలో. రామయ్య వేసిండు ఉయ్యాలో రత్నాల పందిరి ఉయ్యాలో. బావి నీళ్లు తెచ్చి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. బావి నీళ్లు తెచ్చి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. మల్లె చెట్టుకు పోసే ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో. మల్లె చెట్టుకు పోసే ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో. పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో. పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో. గుబురు గుబురుగా మల్లె ఉయ్యాలో గుమ్మానికి ఎదురుగా ఉయ్యాలో. గుబురు గుబురుగా మల్లె ఉయ్యాలో గుమ్మానికి ఎదురుగా ఉయ్యాలో. లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో. లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో. మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపముగా రామయ్య ఉయ్యాలో. మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపముగా రామయ్య ఉయ్యాలో. తెల్ల తెల్లగా మల్లె ఉయ్యాలో మెల్లగాను పూసే ఉయ్యాలో. తెల్ల తెల్లగా మల్లె ఉయ్యాలో మెల్లగాను పూసే ఉయ్యాలో. సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో. సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో. పొద్దు పొద్దుగా నిలిచి ఉయ్యాలో కనువిందు చేసేవ ఉయ్యాలో. పొద్దు పొద్దుగా నిలిచి ఉయ్యాలో కనువిందు చేసేవ ఉయ్యాలో. గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్లమెల్లగా వచ్చే ఉయ్యాలో. గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్లమెల్లగా వచ్చే ఉయ్యాలో. మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసిపోయినది ఉయ్యాలో. మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసిపోయినది ఉయ్యాలో. రామయ్య పాదాల ఉయ్యాలో. చల్ల చల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా పూసే ఉయ్యాలో. చల్ల చల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా పూసే ఉయ్యాలో. సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గను ఉయ్యాలో. సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గను ఉయ్యాలో. పరవశింపజేసే ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో. పరవశింపజేసే ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో. తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో. తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో. ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపముగా వెళ్ళి ఉయ్యాలో. ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపముగా వెళ్ళి ఉయ్యాలో.
తెల్లని మల్లెను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో, తెల్లని మల్లెను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో. భక్తిని జోడించి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో, భక్తిని జోడించి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యముగా పెట్టింది ఉయ్యాలో, రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యముగా పెట్టింది ఉయ్యాలో. కరములతో తీసుకొని ఉయ్యాలో కండ్లకు అద్దుకొని ఉయ్యాలో, కరములతో తీసుకొని ఉయ్యాలో కండ్లకు అద్దుకొని ఉయ్యాలో. సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో, సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో. మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో, మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో. చాలు చాలు నాకు ఉయ్యాలో చాలు ఈ జన్మకు ఉయ్యాలో, చాలు చాలు నాకు ఉయ్యాలో చాలు ఈ జన్మకు ఉయ్యాలో. మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయిందమ్మ ఉయ్యాలో, మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయిందమ్మ ఉయ్యాలో.